ప్రతి ఒక్కరికి జుట్టు నల్లగా, ఒత్తుగా, అసలు ఊడకుండా ఉంటే బాగుండని కోరుకుంటుంది. కొంతమందికి కొన్ని కారణాల చేత జుట్టు ఎక్కువ ఊడిపోతూ ఉంటుంది. ఎక్కువగా జుట్టు ఊడిపోతూ ఉంటే కొంతమంది స్నేహితులు కానీ పెద్దలు కానీ సలహా ఇస్తుంటారు, నువ్వు గుండు కొట్టించుకో, జుట్టు మళ్ళా ఒత్తుగా వచ్చేస్తుంది అని. అంటే కొంతమంది ఆరగారగా గుండు కొడతా ఉంటారు ఇళ్లల్లోనే. మామూలుగా గుండు అంటే ఏదైనా దేవుడు మొక్కులతోనే కొట్టిస్తారు, లేకపోతే చనిపోయినప్పుడు కర్మకాండల దగ్గర కొట్టిస్తారు. కానీ వీళ్ళు జుట్టు కోసం ఇంట్లో మంగళతోనే గుండు కొట్టించుకోవడం, లేకపోతే ఆళ్ళే గీక్కోవడం చేస్తుంటారు. ఇట్లా నెలకోసారి, 2 నెలలకోసారి గుండు గీకుతూ ఉంటారు. మీరు ఎన్నిసార్లు గీకినా జుట్టు ఒత్తిగా వస్తుంది అనుకుంటే పొరపాటు రాదు. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జుట్టు కుదుళ్ళు అనేవి, హెయిర్ ఫోలికల్స్, మనకి చిన్నప్పటి నుంచి